నాలుగు పక్షాలది. ఈ పైపు ఒక పక్క నట్టు బిగించుకునే దానికి హోల్ ఉంది పైప్కి, అది మోటార్కి వెళ్ళాలి. ఇటు పక్క ఒక గాడి ఓరింగు అది ఉంది. ఆ గాడి ఉండేది ఈ రాడ్డు వైపుకు పెట్టుకోవాలి, ఈ రాడ్డుకి పెట్టుకోవాలి. ఇదో మనం ఇలా పెడితే అది లోపలికి వెళ్ళట్లేదు. దీంట్లో ఈ రాడ్లో ఒక స్క్రూ ఇచ్చిండు, ఎల్కీ స్క్రూ. ఎల్కీ స్క్రూ ఓపెన్ చేసుకోవాలి. ఇది ఇలా ఒత్తితే లోపలికి పోదు. ఎల్కీ ఓపెన్ చేసేసుకొని ఎల్కీతో నట్టుని తీసేసుకొని ఇప్పుడు ప్రెస్ చేస్తే అది లోపలికి వెళ్ళిపోతుంది. మరీ పూర్తిగా లోపలికి వేస్తే మళ్ళీ ఈ స్క్రూ కూర్చోదు. దాన్ని కొంచెం అదో ఒక్కరంత లాగినప్పుడు స్క్రూ దానికి అదే దిగిపోయింది. ఈ స్క్రూని మనం అదే ఎల్కీతో పూర్తిగా టైట్ చేసేసుకోవాలా. టైట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రీగా అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. ఈ రాడ్డు మరీ పొడుగ్గా బయటకు ఉండకూడదు. ఈ రాడ్డుని ఇలా తిప్పితే రాడ్ తిప్పినప్పుడు అది లోపలిది తిరుగుతూ ఉంటుంది,
పైన కూడా.
కనపడుతుందా? దాని సౌండ్ వచ్చి అది మూవ్ కావాలి. ఇది మన ఇటు చూపి చేతితో లోపల ఉండే రాడ్డుని తిప్పినప్పుడు ఆ చివర మనం బ్లేడ్ పెట్టుకునే ప్లేస్లో అది తిరుగుతూ ఉంటుంది. అది తిరిగితేనే ఇక్కడ మనం ఎల్కీ దగ్గర పెట్టినట్టు కరెక్ట్గా పైపు కూర్చున్నట్టు. ఇది మిషన్కి ఇది ప్రెస్సింగ్ పిన్ను. ఆ పిన్ను పైకి వచ్చి దీంట్లో కూర్చుంటుంది. దాన్ని పైకి అనుకొని దాన్ని కూర్చొని పెట్టుకొని లాక్ అయిపోయింది. తీసుకోవాలంటే ఈ రింగ్ పట్టుకొని అట్టని లాక్కోవటమే. బిగించడం చాలా ఈజీ. దీన్ని కూర్చొని పెట్టుకొని దాన్ని దీనికి హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ దాంట్లో పడేటట్టు వదిలేస్తే ఫిట్టింగ్ అయిపోయింది. ఇంకా దీనికి వచ్చే అటాచ్మెంట్స్ ఈ రెండు బ్లాక్ అండ్ రెడ్ రెండు వైర్లు ఉంటాయి. ఆ రెండు వైర్లు ఇదో మనకి ఇక్కడ ఇచ్చేస్తున్నారు రెండు వైర్లకి. ఆ రెండు వైర్లకి రెండు వైర్లు ఆన్ ఆఫ్ స్విచ్ వైర్లు ఇవి. రెండు వైర్లకి రెండు వైర్లు ఎక్కించేసుకోవటమే, ఏ కలర్కి ఆ కలర్, రెడ్కి రెడ్ ప్రెస్సింగ్ పిన్లు అయ్యి కవర్లు పక్కకు జరుపుకొని పిన్లు ప్రెస్ చేసుకొని సరిగా కూర్చున్నా లేదో చూసుకొని అని మళ్ళా కవర్లు వేసుకొని మనం వాడుకునేటప్పుడు ఇది యాక్సిలేటర్ వైరు. దీన్ని ఫిట్ చేసుకోవాలంటే ఈ కవర్ ఇప్పుకోవాలి.